పుష్ప సినిమాతో అల్లు అర్జున్ దేశవ్యాప్తంగా ఓ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఆయన డైలాగ్లు, మెనరిజం, స్వాగ్ ప్రేక్షకులని విపరీతంగా ఆకట్టుకున్నాయి. దాంతో ఐకాన్ స్టార్ కాస్త పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇప్పుడు పుష్ప టూతో దేశవ్యాప్తంగా మరోసారి తన సత్తా చాటేందుకు రెడీ అవుతున్నాడు Allu Arjun. Allu Arjun and Sneha Reddy social మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డి బయట ఎక్కడ కనిపించినా వారి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే రీసెంట్గా తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి అల్లు అర్జున్ సింపుల్గా ఒక దాబాలో లంచ్ చేశారు. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అంతా పాన్ ఇండియా స్టార్ అయ్యుండి సింపుల్గా దాబాలో భోజనం చేయడం గ్రేట్, అది మరి బన్నీ అన్న సింప్లిసిటీ, అల్లు అర్జున్ బ్రో నువ్వు సూపర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఫోటో ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతుంది. ఆ ఫోటోని మీరు వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.